ఫ్రెండ్స్, విజయవాడ అయోధ్యనగర్లో పసుపులేటి వారి వీధిలో శ్రీ నాగభూషణం గారిచే ఒక చక్కటి పిరమిడ్ ధ్యాన కేంద్రం. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అర్థం చేసుకోవాలి అంటే, ఆత్మతత్వాన్ని అర్థం చేసుకోవాలి అంటే మనందరికీ సులభమైన రీతిలో ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని బోధించినందుకు ఆ పత్రిజీకి కృతజ్ఞతలతో శ్రీ నాగభూషణం గారు ఈ పిరమిడ్ నిర్మాణం చేయించారు. నాగభూషణం గారి ఫోన్ నెంబర్ ఇస్తున్నాం, 9393379087. మరి మీరందరూ ఇక్కడికి విచ్చేసి ఆ పిరమిడ్ నిర్మాణం అంటే ఏంటో, ఎలా ఉంటుందో దర్శించి ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని.